హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Gana food court. ఈరోజు మన రెసిపీ dondakaya ullikaram. నేనైతే దీన్ని ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. ఇక్కడ నేను హాఫ్ కేజీ దొండకాయలు అయితే తీసుకున్నాను. వీటిని మీకు నచ్చిన సైజులో కట్ చేసి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి దీనిలో వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక నాలుగు నుంచి ఐదు ఎండుమిర్చి వేసి ఐదు నిమిషాల పాటు వేయించుకోవాలి. సో మీకు కొద్దిగా కారంగా కావాలనుకుంటే ఇంకో రెండు మూడు ఎండుమిర్చి వేసుకుంటే సరిపోతుంది. సో ఇవి ఎలా వేగిన తర్వాత ఒక మూడు ఉల్లిపాయలు కట్ చేసి వేసుకోవాలి. సో మనకి ఉల్లిపాయలు అనేవి కొద్దిగా మెత్తగా అయ్యేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా వేగిన తర్వాత వీటిని మిక్సీ జార్లోకి వేసుకొని పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మరొక రెండు టేబుల్ స్పూన్ నూనె వేసి ఇప్పుడు మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని ఈ ప్యాన్లో వేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. సో మంటను మనం మీడియం టు లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకోవాలి. సో మో ఐదు నిమిషాల తర్వాత సో ఇప్పుడు మనం కొద్దిగా చిటికెడు పసుపు, కొద్దిగా సాల్ట్ని వేస్తే మనకి ఈ దొండకాయలు అనేవి తొందరగా వేగుతాయి. వీటిని మరొకసారి కలుపుకొని మూతను పెట్టుకొని మధ్య మధ్యలో ఇవి పూర్తిగా ఉడికేంత వరకు మగ్గించుకోవాలి. సో మధ్య మధ్యలో మూత తీసి కలుపుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో ఒక ఐదు నుంచి ఆరు వెల్లుల్లి రెబ్బలు వేసి ఇలా మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. సో చూసారు కదా, మనకి పూర్తిగా పది నిమిషాలకి ఈ దొండకాయలు అనేవి బాగా ఉడికాయి కదండి. ఒకసారి మీరే చూడండి. సో ఇలా ఉడికిన తర్వాత మనం పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్న మసాలాని ఈ దొండకాయ ముక్కల్లో వేసేసుకోవాలి. ఈ మసాలాని ముక్కలకు బాగా పట్టే విధంగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొద్దిగా కరివేపాకు రబ్బల్ని వేసుకోవాలి. ఇది మీకు పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు ఇష్టం లేకపోతే మానేయచ్చు. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పుని వేసి మరొకసారి బాగా కలుపుకొని మూతను పెట్టుకోవాలి. సో అలాగా మధ్య మధ్యలో ఒక మూతను పెట్టుకుంటూ తీస్తూ పది నిమిషాల పాటు మనం ఈ కూరను కలుపుకుంటూ ఉంటే చూసారు కదా, పది నిమిషాలకి ఇలా కూర అనేది దగ్గర పడి ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. సో ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఫస్ట్ టైం చేశాను, ఎలా వస్తుంది అనుకున్నాను, కానీ కర్రీ అయితే చాలా బాగుందండి. ఎప్పుడు ఫ్రై కూరలే కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.